అందమైన చేతిరాత అందరికీ సాధ్యమైన నినాదంతో లక్షల మంది విద్యార్థుల రాత మార్చినాను నేను. 2500 పాఠశాలకు వెళ్ళి విద్యార్థులకు అందరికీ, ఉపాధ్యాయులకు అందరికీ కూడా రాత మార్చేటటువంటి ప్రక్రియ కొనసాగుతూనే ఉన్నది. ఈసారి కూడా ఈ సమ్మర్లో చాలాసార్లు 95-4 నుంచి వేసవి కాలంలో వేసవి శిక్షణా శిబిరం నేర్పించి చాలామంది విద్యార్థుల రాత మార్చినాం. ఈసారి siddipetలో 2 బ్యాచ్లు కంప్లీట్ అవుతున్నాయి. Dubbaka వాళ్ళ కోరిక మేరకు అక్కడ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అక్కడి ప్రజలు కోరటం వల్ల దుబ్బాకలో కూడా ఈ నెల 25వ తేదీ నుంచి 10 రోజుల పాటు శిక్షణా శిబిరం ఏర్పాటు చేస్తున్నాం గాయత్రి విద్యాలయం దుబ్బాకలో. దుబ్బాకలోనే ఉండేటటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే విద్యార్థులు, తర్వాత పరిసర ప్రాంతాల ప్రజలు, వాళ్ళు కూడా అక్కడ ఉండే విద్యార్థులందరికీ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. నేను రాసినటువంటి పుస్తకము, మెటీరియల్ అంతా కూడా మీ అందరికీ కూడా ఇస్తారు. ఈ పుస్తకం 150 సార్లు అచ్చివేయబడింది. 150 సార్లు ఈ పుస్తకం రాసుకొని లక్షల మంది విద్యార్థులు రాత మార్చుకున్నారు. ఇది చాలా ఈ పుస్తకాన్ని అందరికీ అందిస్తున్నాం. తర్వాత మెటీరియల్ అంతా కూడా అక్కడే ఇస్తాం. వినయము, విజ్ఞానము, విచక్షణతో కూడినటువంటి అంశం అంతా కూడా దాంట్లో జోడిస్తాం. ఒక మంచి కలర్ఫుల్ ఆలోచనలు రావడానికి, ఏకాగ్రత పెరగడానికి మంచి డ్రాయింగ్ చేపిస్తారు పిల్లలకందరికీ. ఒక మంచి తెలుగు పద్యం, ఒక మంచి హిందీ దోహా, ఒక నీతి కథ, ఇట్లాంటి శ్లోకాలు, పద్యాలు అవన్నీ కూడా నేర్పించుకుంటూ ఇవన్నీ కూడా క్రమశిక్షణతో కూడినటువంటి ఒక సమ్మర్ క్యాంపును అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను నేను. విద్యాలయంలో విద్యార్థి దశలోనే ఇవన్నీ కూడా నేర్పాలి. చదువు అంటే కేవలం పుస్తకంలోని విషయాన్ని మస్తకంలో ఎక్కించడం చదువు కాదు. చదువు అంటే దయ, చదువు అంటే సానుభూతి, చదువు అంటే భాతృత్వం, చదువు అంటే పెద్దలను గౌరవించడం, చదువు అంటే సమాజం పట్ల అవగాహన ఉండడం, చదువు అంటే దేశభక్తి కలిగి ఉండడం, కళలు, ఇవన్నీ కూడా జోడించి చదువు చెప్తే ఆ విద్యార్థులు అద్భుతంగా తయారవుతారు. మొన్న ఎక్కువ మార్కులు అందంగా రాసేటువంటి విద్యార్థులకు మాత్రమే అందంగా ఎక్కువ మార్కులు వచ్చినాయి. కాబట్టి ఎక్కువ మార్కులు వస్తాయి, క్రమశిక్షణ పెరుగుతుంది, నీతి నిజాయితీ పెరుగుతుంది. రాత వల్ల అనేక లాభాలు ఉన్నాయి. హృదయ సౌందర్యానికి దర్పణం చేతిరాత. చేతిరాత బాగుంటే మనుగడ బాగుంటుంది. కాబట్టి చేతిరాత అన్ని మెహందీ డిజైన్స్ వేయడానికి బాగా వస్తుంది, ముగ్గులు వేయడానికి బాగా వస్తుంది. తర్వాత విద్యార్థులకు అందరికీ ప్రతి అంశంలో వాళ్ళంతా కూడా నీతి నిజాయితీతో ఉంటారు. ఇవన్నీ విషయాలు నేర్పేటటువంటి అందమైన చేతిరాత మీరంతా కూడా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. దుబ్బాకలో 25వ తేదీ నుంచి మెటీరియల్ మొత్తం మేమే సప్లై చేస్తూ అక్కడంతా 10 రోజుల పాటు శిక్షణ ఉంటుంది. 8:30 నుంచి 11:30 వరకు, ఉదయం 8:30 నుంచి 11:30 వరకు ఈ శిక్షణ శిబిరం ఉంటుంది. అందులో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషలు కూడా అందంగా రాయడం నేర్పిస్తాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను.